అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. సింక్ అంతా కూడా శుభ్రంగా తోమి పెట్టేసుకున్నాను. గిన్నెలన్నీ కూడా నీట్గా తోమి పెట్టేసి అన్నీ కూడా టబ్బులో అయితే వేసేసాను. అలా చేసేసుకున్నామంటే చూడండి, సింక్ కూడా చాలా నీట్గా ఉంది కదా. నీట్గా ఉన్నా కానీ గిన్నెలన్నీ కూడా ఎప్పుడు గిన్నెలు అప్పుడైతే నీట్గా తోమి పెట్టేసుకుంటాను నేనైతేను. ఏ శుక్రవారం రోజుకి బేస్తవారం రోజు సాయంత్రమే ఈ పనులన్నీ కూడా శుభ్రంగా అన్నీ కూడా చేసేసుకుంటాను. గ్యాస్ పొయ్యి అంతా కూడా నీట్గా క్లీన్గా చేసేసుకొని ముగ్గు వేసేసుకొని పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడంతా కూడాను శుభ్రంగా నిద్రలేయంగానే మనము ఇక పాలైతే ఉండాయండి. ఆ పాలు శుక్రవారం రోజు పొద్దున్నైతే పాలు అయితే ముందుగానే గ్యాస్ పొయ్యి మీద అయితే పెట్టేసి పాలు పొంగిన తర్వాతనే తర్వాత వంట చేసుకుంటాను నేనైతేను. పాలన్నీ కూడా శుభ్రంగా కాగబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంటి ముందంతా కూడా పచ్చగా పసుపు కలర్ ఉంటుంది కదా, అదైతే కళ్ళాపలాగా చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అయితే తులసమ్మ దగ్గర కూడా శుక్రవారం రోజు పొద్దున్నే ఐదు గంటలకల్లా కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఏమంటే బేస్తవారం రోజునైతే పనులన్నీ కూడా శుభ్రంగా చేసేసుకున్నామంటే పొద్దున్నే లేసేసామా, స్నానం చేసేసుకున్నామా, తర్వాత అయితే పూజ అంతా కూడా చేసేసుకొని ఇంటి ముందు అయితే శుద్ధంగా ఉంటుంది. తెల్లవారుజామునే ముగ్గులన్నీ కూడా చూడండి, ఇలాగా పద్మ ముగ్గు అయితే వేసేసాను. గడప దగ్గర కూడా పసుపు రాసేసి ముగ్గు వేసేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇలాగైతే దేవుడి దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. అయితే మందార పువ్వులు చిన్న చిన్నగా వస్తున్నాయి. ఈ ఎండలకైతే చెట్లన్నీ కూడా చాలా మొక్కలు అయితే ఎండిపోయాయండి బయట అయితేను. ఈ ఎండలు చాలా ఎక్కువ కాసాయి ఈ మధ్య అయితే. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి బాగా, ఇప్పుడు చల్లగా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడైతే మే నెలలో చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఎండలు అయితే పది రోజులు బాగా కాసాయి మే నెలలోను. తర్వాత అయితే ఇప్పుడు వర్షాలు. పొద్దున్నంతా కూడా పూజ అంతా కూడా చేసేసుకున్నాను. నైటే ఎప్పుడైనా శుభ్రంగా పని చేసుకున్నామంటే నిద్ర లేయంగానే వెంటనే లేసేసి దేవుడి దగ్గర దీపారాధన చేసేసుకొని ఇలా అయితే శుక్రవారం రోజు పొద్దున్న అయితే చేసేసుకున్నాను.
పూజ అంతా కూడా.
ప్రతిరోజు కూడా పొద్దున్నే లేచి పూజ చేసుకున్నాను అంటే మనకి చాలా బాగుంటుందండి. ఇలాగైతే చేసేసుకున్నాను నేనైతే. తర్వాత అయితే కిచెన్లోకి అయితే వెళ్ళేసి వంట చేసేసుకోవాలి. చూడండి, పొద్దున్నైతే చాలా చెమట పోసేస్తుందండి ఇంట్లోనూ. ఫ్యాన్ ఆపేస్తాం కదా అని చెప్పేసి పూజ అంతా కూడా చేసేసుకున్న తర్వాత ఇదండి గోధుమ పిండి అయితే చపాతీ చేస్తున్నాను. నైటే కూడా అంతా కూడా పిండి అంతా కూడా పిసికేసి శుభ్రంగాను మెత్తగాను ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. పొద్దున్న లేస్తే మనకి ఈజీగా ఉంటుంది తొందరగా అయితే అని చెప్పేసి బయట పెట్టేశాను. కూలింగ్ అంతా కూడా పోయిన తర్వాత మళ్ళీ కూడా ఒక తడవ అంతా కూడా కలిపేసుకుందామని చెప్పేసి ఇలా కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత అయితే చపాతీ లేకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది, చేసేసాను. పక్కన అయితే పెట్టేశానండి. మిల్ మేకరు జీడిపప్పు వేసేసి కర్రీ అయితే చేసేసానండి. దాంట్లోకి అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి చపాతీలు అయితే ఇదిగోండి సిమ్లో పెట్టేసుకొని తర్వాత అయితే చేస్తా తర్వాత చేస్తూ ఉన్నాను. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత దాంట్లో కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోయినట్టును. చపాతీలు అయితే కాల్చుకోవాలి ఇప్పుడైతేను. చాలా చిక్కగా వచ్చేసింది కర్రీ అయితేను. ఇలా చిక్కగా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసేసాను. చపాతీలు పక్క అవుతూ ఉన్నాయి. శుక్రవారం రోజు పొద్దున్నే తీసిన లాగండి ఇలాగైతేను.